KP అన్న, ఎట్లా అనిపిస్తుంది కొత్త ఛానల్ ఓపెన్ చేసుకుంటే? చూసి నువ్వు సార్ని ఆడికెళ్ళే చెప్పు, లోపల పోగలం మేము.
ఫస్ట్ టైం ఏంటంటే నేను తీసుకువెళ్తున్నాను, ఇంకా చాలా హ్యాపీ. చాలా లోపల దాకా తీసుకువెళ్ళిపోతాను.
సో చాలా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాడు, అట్లనే KP అన్న కచ్చ కూడా తింటాడు.
దోస్తీలో నువ్వు నేనే ఒక దేహం ఒక ప్రాణం లోకాల.
ఇట్లాంటి అడ్వెంచర్.
పెద్ద షాప్ ఉందా?
ఏడా? అగో ఆడ పెద్ద షాప్ ఉందంట. సో గైస్, అట్లా ఎట్లా పోతుంది, మొత్తం చుట్టుకుంది అది. సో గైస్, అరే దాని మీసాలు ఉన్నాయి షేరా, అరే మీసాలు ఉన్నాయి, డేంజర్. చూస్తారు కదా, అంటే ఈ లొకేషన్ చూడండి, ఇట్లా ఒక ఐలాండ్ అన్నమాట. మీరు మొత్తం ఈడనే ఉంటారా?
మొత్తం అంటే నాకు ఇద్దరు కొడుకులు ఉంటే ఇద్దరు చనిపోయారు. ఒక కొడుకు ఏమో దేవుడిదే వాళ్ళకే తెలుసు. ఇది జరిగింది మనకి, ఒక యాక్సిడెంట్ కాదు, ఒక జ్వరం కాదు, ఏం కాదు.
పుట్టినరోజు శుభాకాంక్షలు.
నాకు తిరగదు సార్.
హ్యాపీ బర్త్డే అన్న.
అది తిరగని.
అదే చెప్పండి, హ్యాపీ బర్త్డే. వీడు ఒక 8 సంవత్సరాలు పిచ్చోడు ఉండే. మొన్న మొన్న, అదేంది, బయటికి వచ్చి
కోమా నుంచి మొన్న మొన్న అన్నం కలిసి ఇంకా పిచ్చోని అయిపోయింది.
So welcome back to Pareshan KP అన్న అనమాట. సో ఇలా నా బర్త్డేకి KP అన్న కొత్త ఛానల్ ఓపెన్ చేస్తున్నా అనమాట. అంటే మీకు ఈడ ఉన్న సైట్ సీన్స్ అండ్ ఎట్లాంటి మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయో అనేది చూపిస్తాడు. ఇప్పుడు మేము ఆల్మోస్ట్ చూడండి ఒక ఐలాండ్కి పోతున్నాం అనమాట. సో మీకు అంటే మా పరేషాన్ బాయ్స్ కాటేజ్ వస్తే మీ అందరికీ ఏమేమి మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి, ఏడేడా మీరు విజిట్ చేయొచ్చు. అది పామా ఏంది అంత పెద్దగా ఉంది? ఆ? అరే రే, పామేసి. సో గైస్, ఇట్లాంటి అద్భుతం మీకు కనిపిస్తుంది అనమాట. సో KP అన్న ఛానల్ మీరు ఫాలో చేసుకుంటే మీకు మంచి మంచి చూపిస్తాయి. KP అన్న, ఎట్లా అనిపిస్తుంది కొత్త ఛానల్ ఓపెన్ చేసుకుంటే? చూసి నువ్వు సార్ని ఆడికెళ్ళే చెప్పు, లోపల పోగలం మేము. చెప్పు.
హ్యాపీగా ఉందన్నా. ఫస్ట్ టైం ఏంటంటే నేను తీసుకువెళ్తున్నాను, ఇంకా చాలా హ్యాపీ. చాలా లోపల దాకా తీసుకువెళ్ళిపోతాను.
సో చాలా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాడు, అట్లనే KP అన్న కచ్చ కూడా తింటాడు.
దోస్తీలో నువ్వు నేనే ఒక దేహం ఒక ప్రాణం లోకాల.
అంటే సో గైస్,
పులి కనిపించింది అన్న.
పులియా?
ఉంది.
ముంగట ఉంది అన్న, చూడు.
సో గైస్, దీంట్లో మాకు పులి కనిపించింది, వీడియో కూడా మేము మెన్షన్ చేస్తాం అనమాట.
Guys, పులిని చూడు, ఇగో పులి, పులి.
ప్రెసెంట్ అయితే మీకు లొకేషన్ మొత్తం చూపిస్తా. kp అన్న, ఇప్పుడు ఏడ పోతున్నాం మనం? నైట్ స్టే మొత్తం ఐలాండ్ లా నైట్ స్టే అనమాట. సో ఐలాండ్ అంటే ఎట్లుంటది అంటే ఒక ముందట కనిపిస్తుంది కదా, సో అట్లాంటి జాగాలో నైట్ స్టే చేస్తున్నాం అనమాట. సో సెల సెల
సెల లోపలికి వెళ్దాం మన సెల లోపలికి.
సెల అంటే కమాన్ అన్న, టన్నల్.
కమాన్ ఏడుంది?
అన్నా?
నడు పోనీ.
చిలకలు కూడా కమాన్ ఉంది చూడు అన్న, చిలకలు కూడా కమాన్ ఉందా? దాని పక్కన పోయి కూడా కమాన్ లేదు అదే.
సో మా వాళ్ళకి ఏడ తెచ్చినా ఇవే ఉంటాయి అనమాట.
అరే ఏంట్రా ఇది?
సో ఆడ పోయిన తర్వాత ఏమైతుంది ఏంది అనేది మీ అందరికి ఆడ పోయినాక చూపిస్తా. ఖాళీ లొకేషన్ చూసి ఎంజాయ్ చేయండి.
నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, ఖాళీ చూసి ఎంజాయ్ చేయర్రి.
నేను కూడా ఫస్ట్ టైం పోతున్నా. చలో చలో రైట్. సో గైస్, వీళ్ళు మనోళ్ళు అనమాట. సో మనం ప్రెసెంట్ మనది వల ఉంది ఈడ. వల ఏడా అంటే అగో ఆ చేప మనదే అనమాట. అగో చేప పడ్డది ఆల్మోస్ట్. ఆడ మీకు చేప కనిపించచ్చు. ఆ వల నుంచి చేప తీసి ఇప్పుడు చేప తీసుకొని మనం ఫ్రై ఆడ కనిపిస్తుంది కదా అన్న, ఇగో చేప.
మసాలా కలిపేసి.
అగో.
ఆహా.
ఆ పోనీ పోనీ. అరే అది కనిపిస్తలేదారా చేపనే అది. ఏది?
అదో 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 అదో.
ఇది మన చాలా క్లీన్ ఉన్నాయి. అది కూడా మనదే, ఇగో ఇది కూడా మనదే. దీనికి ఆల్మోస్ట్ చేప పడ్డది మనకి ఈడ తెలుస్తుంది చూడొచ్చు.
అబ్బా ఇప్పుడు సైలెంట్ అయింది అనుకో, ప్రశాంతం.
ఇగో సో గైస్, ఇది చేప ఇగో మీకు కనిపిస్తుందా? మన వలకు పడ్డది, ఇది మనదే వల.
అచ్చా అచ్చా.
అరే ఇది ఏం చేప పడ్డదనా?
అరే హైలైట్ ఉంది అది.
ఆ?
ఇరికిపోయింది.
అగో మనోళ్ళు పడతారు. అరే దానికి ముళ్ళులు ఉన్నాయిందనా?
అదా నా ముసలి క్రొకడైల్. అరే అరే బోట్ వంగుతుంది, బోట్ వంగుతుంది.
సో గైస్, ఇట్లాంటి అడ్వెంచర్.
పెద్ద చేప ఉందా?
ఏడా? అగో ఆడ పెద్ద చేప ఉందంట. సో గైస్, రీసౌండ్ వస్తుంది.
అరా చెత్త రేటు పెరిగింది అని
సో గైస్, మీకు ఎప్పుడైనా ఇక్కడికి వచ్చి బోటింగ్కి పోవాలంటే ఇగో మనోళ్ళు కాంటాక్ట్ నెంబర్ ఇస్తా, లేకపోతే మన హోటల్కి వచ్చేస్తే వాళ్ళే తీసుకుపోతారు. ఇట్లాంటి మంచి మంచి సైట్ సీన్స్ మీరు విజిట్ చేయొచ్చు. బెనర్ ఎట్లా అనిపిస్తుంది? కనిపించిందా నీకు చేప?
ఆడ ఉంది కదా నాకు.
కనిపించిందా?
కనిపించింది.
ఆగు ఆగు ఆగు, ఆగు, నేను రాని అన్న, మీరు ఓవర్ పోకండి, నేను వీడియో తీస్తున్నా. ఆగు ఆగు, ఏడుంది? అది చూసి ఉరికిపోగల. అగో సో గైస్ ఈడ అరే, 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 ఉంది ఉంది ఉంది. అట్లా ఎట్లా పోతుంది, మొత్తం చుట్టుకుంది అది. సో గైస్, సో గైస్ చూడండి, అగో చేప. ఏం చేప అన్న ఇది? బొచ్చు. సో బొచ్చు.
ఇవన్నీ మనే అన్న వాళ్ళు.
అంతేనా?
ఇవన్నీ మనే.
చూడు, ఎగిరిపోగలదు.
అరే ఆడ ఇంకో చేప ఉంది.
అదే అనుకుంటా.
అరే అట్లే ఇరగొట్టేస్తారు ఎందుకు?
నేను చింపేస్తున్నా.
ఎందుకు?
కొంచెం కష్టంగా ఉంటది, లేట్ అవుతుంది మనం వెళ్ళేసరికి, అందుకోసం చింపేస్తున్నాను.
సో గైస్ అగో, అరే ఎగిరిపోవాలా, రా, రా, పట్టు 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 పట్టు. సో గైస్ ఇగో ఈ అడ్వెంచర్ చూడండి. అంటే మేము ఈడ పోనీకి ఇగో నైట్ స్టేకి ఇగో చెద్దర్ గిద్దర్ అన్ని A to Z అన్ని ఉన్నాయన్నమాట. మా మేము తీసుకోబడుతుంది.
ఇక్కడ నుంచి అక్కడ దాకా అన్ని మన వాళ్ళే అన్న, చూసుకుంటే చూసుకున్నాను చేపలు ఉంటాయి.
అరే అన్న ఈ హైలైట్ పట్టేసినాం కదా, చేప
చేప తీసుకుందాం అన్న.
ఉందిగా ఇంకో చేప ఆడ.
ఇంకో చేప అయితే కాల్ చేసాం, మసాలా పెట్టా.
ఇగో ఇగో ఆడుంది చూడండి గైస్ ఇంకో చేప మనది.
అదే కదా చూసింది ఇప్పుడు.
అరే దాని మీసాలు ఉన్నాయి షేరా. అరే మీసాలు ఉన్నాయి, డేంజర్. అరే రే గో డేంజర్ ఉంది.
అంటే పక్క మొగదుండొచ్చు అది.
ఆ?
What an intelligent boy, so sweet. అసలు ఇలాంటి ఐడియాలు ఎలా వస్తాయండి మీకు?
అదేం చేప అన్న?
ముక్కు జల్ల, ముక్కు జల్ల.
అంటే
దీనికి పొలుసు ఉండదు.
పులుసు అంటే ముళ్ళులా?
మస్తు టేస్ట్ ఉంటది. కానీ ముళ్ళు ముళ్ళు ఒకటే ముళ్ళు ఉంటుందా? ఒకటే సింగిల్ ముళ్ళు ఉంటది. మంచి దాన్ని ఇప్పుడు ఏం చేస్తుంది తెలిసిన, మన దగ్గర అయితే గిన్నెలు అయితే లేవు. ఇప్పుడు మనం ప్రస్తుతానికి అయితే దీన్ని మామూలుగా కడిగేసి మసాలా కోసి మసాలా పెట్టి కాల్చుడే.
అడవి వంటకాల.
అడవి వంటకాలు అంతే. ఎలా తింటే అడవి వంటకాలు. మీకు తినిపించేస్తా.
Thanks అన్న.
అన్న తినిపించేస్తా. అన్న చేపలు తినడు, బట్ అన్నకి చేపలు తినిపించేస్తా చూడు. చేపలు మనం రాకడం రావడం ఆ చేపలు మనం తిన్నాను. ఫుడ్ గిడ్డ ఏం లేదు, ఓన్లీ బిస్కెట్లు గిస్కెట్లు తీసుకొచ్చి.
అరే అన్న, అన్ని ఉన్నాయని చెప్పి తీసుకొచ్చినావా అన్న?
అవు మళ్ళీ, మరి ఎట్లుంటది అనుకున్నావు? షార్ట్ ఎట్టుంటది అనుకున్నావు?
అగో.
ఆ, బోదా.
మంచిగా పట్టుకోవాలా? కేపన ఫుల్.
అదేమో తెలియదు, అదేమో తెలియదు కానీ చేపలు అయితే ఫుల్ చూపించేస్తా చూడ.
ఇగో ఇగో సో గైస్ బెనర్ ఫోటో ఎట్లా తీసిన చూడు.
సేమ్ సేమ్. ఇప్పుడు ఏది తీసుకెళ్తున్నావు?
కానీ లోపల సెల ఉంది.
ఓకే.
సెల లోపల వాటర్ ఫాల్స్ పడతాయి.
సెల అంటే?
సెల.
గుహ.
గుహ, గుహ కాదు, గుహ కాదు, సెల అంటే నది లోపలికి వెళ్తాం.
నార్మల్.
అక్కడ వాటర్ ఫాల్స్ పడతాయి. చిరాకు ఉంటది, ప్రదేశం అయితే చల్లగా ఉంటది. అక్కడ వెళ్ళిపోతాం ఇప్పుడు.
డైరెక్ట్ ఆడికి పోయినాక కలుసుకుందాం.
అక్కడే స్టే చేస్తాం. ఆడికి వెళ్ళిన తర్వాత అక్కడ కల్పిస్తాం.
రాత్రి అంతా ఆడనేనా?
అవు మళ్ళీ.
అన్న పులిలు గిలిలు వస్తాయి అన్న.
ఎట్లా పడుకుంటే తెచ్చుకున్నావా?
ఏడో ఒక రగ్గు తెచ్చుకున్నా.
రగ్గు, రగ్గు నీకు కాదు రగ్గు.
మరి ఎవరికి? పులి వస్తే పులికి వండుకో పెడతారా?
రగ్గు అన్న తెచ్చుకున్నాడు, అన్న కోసం రగ్గు. సో ఫ్రెండ్స్ అయితే చూసా అన్న వాళ్ళు అయితే ఫుల్ ఎట్లంటే వాళ్ళు ఫుల్ ఎంజాయ్ చేస్తారు ఈ వాతావరణము, కొండలు అవి చూసేసి. ఆహా చూసాం, బెన్నర్ అయితే కోతులమే ఫోన్లు తీస్తున్నాడు బెన్నర్.
Titanic Titanic Titanic.
అన్న మస్తు ఖుషి అయిపోతాడు అన్న. ఫ్రెండ్స్ అయితే ఇప్పుడు ఏంటంటే మనము అంటే లోపలికి వెళ్తాం కదా అన్నోళ్ళతోని, అంటే ఒక సెల లోపలికి వెళ్తాం. లోపలికి అటు సైడ్ లోపలికి వెళ్ళిపోతే అక్కడ అంటే ఏరియా మేము ఇంతకుముందు వెళ్ళి చూసాం. బట్ సూపర్ అన్నది ఒక్కసారి మనం ఆ లొకేషన్ పరిచయం చేపియాలి. అన్న ఎట్లా, అన్న ఫీలింగ్ ఎట్లుంటుందో, అన్న అక్కడ ఉండగలుగుతాడా లేదా. ఫ్రెండ్స్ అయితే మనం లోపల యాక్చువల్లీ మనం వీళ్ళకి తెలియదు మనం ఎక్కడ స్టే చేస్తాం అనుకోని. లోపల రాళ్ళు రప్పలు వాటర్ ఫాల్స్ దగ్గర ఈరోజు నైట్ మొత్తం అక్కడే ఉంటాం ఫ్రెండ్స్. ఇందులో భయపడుతున్నారు ఫ్రెండ్స్. బెన్నర్ అయితే పులేస్తా పులేస్తా భయపడతాడు. ఈ అన్నకి ఈత రాదు. చూడండి ఈ అన్నకైతే ఈత రాదు.
ఇంత స్పీడ్ ఎందుకు తీసుకోతురా అన్న? మెల్లవోని అన్న, భయం అవుతుంది అన్న.
ఫుల్ స్పీడ్ కాదు,
ఓ వాటర్ చూడు వెనకాల ఎట్లా ఊగుతున్నాయో.
ఇప్పుడు గిరక కొట్టిస్తా, గిరక బెన్నర్ కోసం గిరక కొట్టిస్తా. ఫ్రెండ్స్ వీళ్ళకి ఏం అర్థం కావట్లేదు, ఎక్కడ తీసుకుని వెళ్తున్నామో అని. వెళ్తున్నాం, లోపలికి వెళ్తాం. దీని లోపలికి చూసినా ఎట్లుంది గుహ లోపలికి. ఇది నది ఫ్రెండ్స్, ఇటు వెళ్ళకుండా ఇటు వెళ్తాం, అటు వెళ్తాం లోపలికి, చాలా దూరం వెళ్తాం అండి. అనకొండ
అనకొండ ఉంటుందంట లోపల గాయ్స్.
ఇదిగో అనకొండ అంటే ఇప్పుడే అనకొండ కనబడుతుంది అన్నోళ్ళకి. అన్నా పోనీ పోనీ ఇంకా ముందు పోనీ. ఏ అన్నా తేనె పట్టు చూడు, ఇగో తేనె పట్టు. ఆహా తీయాలి ఫ్రెండ్, తేనె పట్టు, తేనె పట్టు, పెద్ద తేనె పట్టు. అరే అరే మియా, ఏ మీరు కొద్దిగా అద్దాలు తీస్తే కనబడతాయి. బెనర్ బెనర్
పులి పులి అంటే
తేనె పట్టు పెద్దది.
చెప్పురా అన్న, అగో అగో అంటే ఏం అర్థమవుతుంది?
అరే మరి
పులి పులి అంటే పులి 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 ఇన్నే ఉంది అన్న బోటు మీద.
ఏడా
ఇవే తగ్గించుకుంటే మంచిది.
చేరేసుకుంటారా?
ఇది మనిషి పులి. సింహం సింహం ఉంది
అన్న అయితే ఫుల్ హ్యాపీ ఫీల్ అయిపోతుండు. ఏది వెళ్తామని అన్నా లోపలికి అన్నా బ్రో అక్కడికి వెళ్ళిపోని, అక్కడికి ఆ ఒడ్డుకి వెళ్ళిపో, ఒడ్డుకి ఆపేద్దాం. సో ఫ్రెండ్స్ చూసినా అయితే వాళ్ళు చాలా లోపల అంటే ఒక అగో ఎంత దూరం ఇటు ఇటు అమ్ముతా నదే. ఈ నది మధ్యలో ఫ్రెండ్స్ ఇక వీళ్ళు ఉంటారు ఇక్కడ. వాళ్ళ జీవనాధారం చూడు ఎలా ఉంటుంది. వాళ్ళు ఓన్లీ మత్స్యకారులు, చేపలు పట్టుకొని ఉంటారు వాళ్ళు. వాళ్ళకి కరెంట్ ఉండదు, నీళ్ళు ఉండవు, ఏముండవు వీళ్ళకి. ఓ అన్న ఇక్కడ ఆవులు అన్నీ ఉన్నాయన్న ఇక్కడ.
పోతుంటాయి మా కాడికైతే రావు.
ఏందంటే ఆ బొమ్మల మీరు వస్తాయి పోతాయి అంటారు.
మన కాడికి ఏమంటే కొత్త అట్లా వాటి దానిలో అవి పడి వెళ్ళిపోతుంటాయి.
ఆహా ఇవి ఉన్నాయి కదా ఇవి.
ఈ ఉండవు, వాటి జోలేం రావుగా. మేకలు పోతుంటే ఒకళ్ళు అడిగినాయి అక్కడ తగులుతాయేమో కానీ చేత మేము తగలదు.
మీరు చూసిరా ఎప్పుడైనా?
మా కాడికి అరుపు వినొస్తుంది కానీ అరిసేది
అరుపు వినిపిస్తా?
అమ్మా ఎట్లుందన్నా?
సో గైస్ ఇట్లాంటి ప్లేసెస్ ఉంటాయి అన్నమాట. సో అమ్మ మాకు ముందటికెళ్ళే పరిచయం చిన్నప్పుడు.
అన్న చూసినా అన్న వాళ్ళు ఎట్లుంటారు వాళ్ళు?
అంటే ఏమంటుంది తెలుసా? పులిలు వస్తాయా అంటే, "ఆ, వస్తాయి పోతాయి, ఆట బొమ్మలు బొమ్మలు ఉంటాయి కదా, అట్లా వస్తాయి పోతాయి" అంటారు.
అన్న వీళ్ళకైతే అలవాటు అన్న వీళ్ళకి.
ఈ ఆవులు ఎట్లా వచ్చినాయి అన్న వీడికి?
ఆవులు తెప్పలో తీసుకుని వస్తారు కదా, తెప్పలో తీసుకుని వస్తారా? ఎట్లా నీళ్ళ అరే ఆడ నుంచా? అరే. ఏడా నా కోళ్ళు చూడన్నా.
గైస్ చూస్తారు కదా, అంటే ఈ లొకేషన్ చూడండి, ఇట్లా ఒక ఐలాండ్ అన్నమాట. సో ఇట్లాంటి ఐలాండ్ లా అమ్మ మీరు ఎట్లుంటారు? ఫోన్ గేమ్ లేదు.
ఫోన్ ఉంటుంది సార్.
ఫోన్ ఉంటుందా? సో ఫోన్ ఉంటుందంట.
మీరు ఉంచుకోండి.
మాకున్నాయి, మీరు తాగండి, ఇంకా చాలా ఉన్నాయి. ఓ గైస్ ఫైనల్లీ వీళ్ళ సోలార్ అన్నమాట. ఇది సోలార్ అన్నమాట. ఒక వైరింగ్ కనిపిస్తుందా? అది ఒక బ్యాటరీకి పెట్టిరు, అట్లా లైట్ అనేది వస్తుంది అనమాట. సో పులిలు ఇట్లా వస్తుంటాయంట, పోతుంటాయంట. బొమ్మల్లాగా చెప్తురు అమ్మ.
ఈ బ్యాటరీతో నడిపించుకుంటారా లైట్? ఈ బ్యాటరీతో ఉంటారంట.
ఆ బ్యాటరీతో ఉంటారా మీరు?
అదిగో అట్లా అట్లా ఇటు.
మీకు ఏమైనా కావాలంటే ఎప్పుడు మేము తెచ్చిస్తాం.
ఏంటి సారు?
ఏం కావాలా మీకు అది చెప్తే మాకు తెలియదు కదా, ఫస్ట్ టైం వచ్చినాం.
ఇల్లు కట్టుకోవాలంటే నింగాల నింగాల గట్లో స్థలం ఉంది, కట్టుకోవాలంటే డబ్బులు లేవు.
ఈడ కట్టుకుంటారా?
అయినా అయితే ఏమో నాలుగు ఎంత ఒక రూమ్ అయినా 5-6 లక్షలు అంటుర్రు.
ఎంత అవుతాయి? ఒక రూమ్ కి 5-6 లక్షలు.
అట్ట నాకేమో.
ఇప్పుడు ఆడ కట్టద్దుగా ఇల్లులు. మళ్ళా వాళ్ళు
అబ్జెక్షన్ చేస్తున్నారు.
మాట్లాడుకొని అట్టనే వాళ్ళ కట్టుకొని.
ఈడే మీకు ఈడ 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 ఉండనీకి ఏం కావాలా?
ఇల్లు లేకనే సార్, అదిగో ఆయన బాగలేక.
మాకు కూడా ఒకటి కట్టి కట్టి ఇలాంటిది.
మీకు ఆడ కట్టిస్తాం, మీకు ఆడ కట్టిస్తాం, మాకు ఈడ కట్టిస్తాం.
మాకు ఈడ
సరేలే.
గుడిసె ఇక్కడ మాకి.
మాకు గుడిసె కట్టి
లేరుగా, కొండకు పోయి తెచ్చి కట్టను.
ఏమన్నా ఇట్లా ఒకటి కట్టించుకొని ఈడ ఉండొచ్చు.
గుడిసె.
కానీ అది గుడిసెనే.
అవు, గుడిసె చాలా.
గుడిసె అట్లా ఇంకేం.
అదిగో నీళ్ళు మొత్తం ఇది మునుగుద్ది సార్, అదిగో కొండలు ఉండాలా, ఆ కొండలు ఉన్నప్పుడు
అవునా మునుగుతా?
అది ఒక సామాన్ దగ్గర.
అచ్చా, ఈడ మునిగినప్పుడు ఆడుంటారా?
మొన్న ఇప్పుడు నీళ్ళు ఎంతవరకు వచ్చాయమ్మా నీళ్ళు?
ఇది మొన్న మునిగింది.
మొన్ననా?
మొన్న మునిగి ఇంట్లో మొత్తం సామాన్ అంతా కొండకు మోసుకొని.
అట్లున్నారా?
మీరు మొత్తం ఈడనే ఉంటారా?
మొత్తం అంటే నాకు ఇద్దరు కొడుకులు ఉంటే ఇద్దరు చనిపోయారు. ఒక కొడుకు ఏమో దేవుడిదే వాళ్ళకే తెలుసు. ఇది జరిగింది మనకి ఒక యాక్సిడెంట్ కాదు, ఒక జ్వరం కాదు, ఏం కాదు. ఒక కొడుకు
అరే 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 అరే.
ఎవరేసినారు?
అరే విన్నారా అవి
నేను టైం పాస్ ఈడ దొరికిందా అది?
ఎటు
ఈడ దొరికిందా? మీరు కాల్చిరా?
మన పిల్లలు తెచ్చుకుర్రు, ఈడ పెట్టినట్టు ఇందాక నేను చూసిన సార్ ఆడ అంటే కనుక్కున్నాడు.
అదే అంటే పెట్టిన.
Happy birthday.
అన్న బర్త్డే అలా పుట్టినరోజు జేజేలు శుభాకాంక్షలు.
పుట్టినరోజు.
నాకు తిరగదు సార్.
హ్యాపీ బర్త్డే అన్న.
అది తిరగని.
అదే చెప్పండి హ్యాపీ బర్త్డే. వీడు ఒక 8 సంవత్సరాలు పిచ్చోడు ఉండే. మొన్న మొన్న అదేంది బయటికి వచ్చి
కోమా నుంచి బయటకు
మొన్న మొన్న అన్నం కలిసి ఇంకా పిచ్చోని అయిపోయింది.
ఏదంటే చూడండి సార్, సాయం చేయండి.
అదే మీకు ఏం కావాలో చెప్తే అది చేస్తాం.
ఏం కావాలంటే ఇల్లు కావాలా?
ఇల్లు ఆడ కాదు, ఈడ ఏం కావాలా? మీరు ఎట్లయినా ఆడ ఓరు
పోతాము, ఎందుకు ఇల్లు లేకనే బాగలేనాడు పచ్చి
అట్లేక ఇటు వచ్చి ఉంటారా?
బ్యాటరీ ఇచ్చేద్దామన్నా.
కార్ది బ్యాటరీ ఉందా?
అది మొన్న అదే
అదొక్క బ్యాటరీతో ఉంటారట. సరే మీకు చేస్తా. మళ్ళీ ఆడ ఇంకా అందరు ఉంటారు కదా, వాళ్ళు కూడా అడుగుతారు ఎట్లా మళ్ళీ.
మేము అందరికి ఇల్లులు ఉండేవి సార్, కానీ మా పిల్లలు అడుగు వాళ్ళు ఉన్నారుగా. మేము ఎప్పుడు అడవిలోనే ఇల్లు కట్టుకొని అదే చేయండి సార్, నీ మేలు ఆడికి పడుతుంది.
సరే చేద్దాం.
మాకు ఈడ గుడిసె కట్టి
ఈ గుడిసెని తీసుకుంటారు వాళ్ళు. సరే చేద్దాం. అచ్చా మీకు సంపాదన ఎట్లా? మీరు ఒక్క ఆమెనే ఇది చేస్తారా? అవునా?
ఇద్దరు ఉండాలి.
అవునా? ఒక్క ఆమెనేనా? అయితే చేస్తా.
నేను ఒక్కదాన్నే సార్.
సరే చేస్తా.
ఇద్దరు కొడుకులు చనిపోయారు,
ఇద్దరు పిల్లలు చనిపోయారు. అంకుల్ ఏమో పారాలసిస్ వచ్చింది, ఏదున్నా మీరే కష్టపడతారు.
నేను ఒక్కదాన్నే. ఈ గుండెకు వచ్చింది ఆటో.
ఎవరికి?
ఆయనకే 3 టెంట్లు పడ్డాయి, కళ్ళ నరాలు చిట్టినాయి. అది ఏదో నీకు దయదలితే అది.
అదే నువ్వు చెప్తే అది నేను చేస్తా. ఇల్లు తప్ప వేరేది అడుగు.
మేకలు ఇప్పిస్తానంటవా? ఇప్పి అయితే ఒక జీతగాన్ని నేను పెట్టుకొని తాపించుకుంటా.
చేసుకో, ఎట్లైనా ఒకటి
సరే అట్లా చేసుకో.
ఆ పిల్లల మీద బతుకొస్తా.
సరే అదే అంటున్నా.
అట్లనే చేసుకో అమ్మా.
ఈయన పెద్ద కొడుకు, ఈయనకు నలుగురు పిల్లలు, ఈయన చిన్న కొడుకు, ఈయనకు పెళ్లి కాలే. ఈయనకు నలుగురు పిల్లలు అయితే ముగ్గురు నాకనే వాళ్ళమ్మ ఒక పిల్లలు ఉంచుకొని పెళ్లి చేసింది.
చూసినా కదా, చూడలేదా?
ఆయన ఇప్పుడు 9 సంవత్సరాలు 10 సంవత్సరాలు ఆయన చనిపోయి.
అవునా?
10 సంవత్సరాలు.
ఎట్లా
ఆయన ఎట్లా జరిగిందో మాకైతే తెలియదు అంటులే, దేవుడు తెలుసు, వాళ్ళకి తెలుసు. గంగలో ఉన్నాడు బ్రిడ్జి మించి పోతే చంపేసినారు అంటున్నారు.
అయ్యో సన్నీ వస్తుందా? సిగ్నల్ వస్తుందా? సన్నీ వస్తుందా సిగ్నల్?
కొంచెం తనలాడుతుంది.
ఎట్లా మరి?
అన్న ఇన్నే 2-3 వస్తుంది.
ఓకేనా? ఇక్కడ పర్లేదు.
ఏమంటాను తీసుకొస్తాడు.
కొద్దిగా ముందుకు పోని, కొద్దిగా ముందుకు పోని.
సిగ్నల్ వచ్చింది ఫ్రెండ్స్. సిగ్నల్, ఓన్లీ సిగ్నల్ కోసం వెళ్తున్నా ముందుకి.